హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money motivation విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, రేపే వచ్చేసి kamika ekadhashi ఉంది కదండి. ఇదివరకు చెప్పుకున్నట్టు అరటి చెట్టు పైన పోసేందుకు వీలు లేకపోయినట్టయితే గనక సేమ్ ఒక బౌల్లో ఇంగ్రీడియంట్ సేమ్ అండి, పసుపుతో కలిపిన నీళ్ళని తీసుకొని, కాకపోతే ఇక్కడ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పాలి. మీరు ఇంట్లోనే కూడా కావాలంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు అరటి చెట్టు సమీపంలో లేని వాళ్ళకైతే ఈ ఆప్షన్ ఉందండి. నూట ఎనిమిది సార్లు నమో నారాయణాయ అని చెయ్యి ఆ నీటిపైన పెట్టేసి పూజ గది దగ్గర పెట్టేసి ఈ మంత్రాన్ని అయితే నూట ఎనిమిది సార్లు చెప్పుకొని ఆ నీటిని ఇల్లంతా చెల్లాలి. వేటితో? తమలపాకులతో అద్ది ఇల్లంతా ప్రోక్షణ చేయాలి. ఒక టాయిలెట్, బాత్రూమ్, దేవుని ఇల్లు ఇడిసి మీకు ఇది అన్ని జాగాలను మీరు ప్రోక్షించినట్టయితే మీ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీరు ఎన్నో ఏళ్ల నుండి వెయిట్ చేస్తున్న కోరికలు అయితే ఈడేరుతాయండి. ఇలాగైతే ప్రయత్నించి చూడండి, రేపే చేయండి ఈ పరిహారాన్ని అయితే.